దాన్ని ఏమైనా ఊహించుకోండి, మాకు సంబంధం లేదు.
Happy evening everyone. ఇది నా పేరు వెంకటలక్ష్మి. ఇది ఒక water bottle. Nowadays water అనేది చాలా, ఈ వాటర్ బాటిల్ అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మనము ఇప్పుడు హోమ్ నుంచి స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలకి వాటర్ బాటిల్ లేకుండా they can't move అన్నట్లు. మనము ఇప్పుడు ఎక్కడైనా ఆఫీస్కి వెళ్ళాలి, లేదంటే బస్సులో జర్నీ చేయాలి, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే వాటర్ బాటిల్ పెట్టుకున్నారా? ఎందుకంటే వాటర్ ఎక్కడ పడితే అక్కడ దొరకట్లేదు, సమ్మర్ వచ్చేసింది, వాటర్ని చాలా ప్రీషియస్గా మనం యూటిలైజ్ చేసుకోవాలి. అందుకే చెప్తున్నాం, ఒక్క డ్రాప్ వాటర్ కూడా you waste చేయకండి. ఎందుకంటే వీటి అవసరము మనకు చాలా చాలా ఉంది. అది లేనప్పుడే మనకు తెలుస్తుంది. కాబట్టి ఉన్నప్పుడు పొదుపు చేసుకుందాం. Thank you.
Water bottle గురించి మోటివేషన్ చాలా చేయొచ్చు, ఉపయోగాలే చెప్తున్నారు. ఇంకా ఇంకా బయటికి రావాలి మనం మోటివేషనల్ స్పీకర్స్ని.
ఎస్ ఎస్ దీన్ని వాటర్ బాటిల్ కంటే కూడా ప్లాస్టిక్ కింద కన్వర్ట్ చేసి మాట్లాడొచ్చు కదా కదా పర్సెప్షన్ అంటే ఇందాక సార్ అన్నట్టుగా ఒక్కొక్కరు పర్సెప్షన్.
వాటర్ ఎందులో ప్రకారం మారిపోతుంది.
Yes yes
water water పోస్తే Value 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 addition, ఇది రూపాయి, వాటర్ పోస్తే పది రూపాయలు, పెట్రోల్ పోస్తే యాభై రూపాయలు, ఇట్లా వాల్యూ అడిషన్ చేయొచ్చు.
shape.
ఇట్లా మనం ఎట్లా అంటే అట్లా మాట్లాడచ్చు, చాలా కంటెంట్ తీసుకోవచ్చు.
Correct.
రీసెంట్గా trending Water bottle ద్వారా పాకిస్తాన్కి వాటర్.
Yeah, please.
Myself Kameswararao. ఇది బ్యాటరీ ఛార్జింగ్. ఈ బ్యాటరీ ఛార్జింగ్ అనేది ఈరోజు ఒక ప్రతి మనిషికి నీడ్ అయ్యింది. ఎందుకంటే ఒక కంటెంట్ ప్రిపేర్ చేయాలన్నా మనకి రీఛార్జ్ అవ్వాలి, అలాగే ఒక సెల్ని మనం యూజ్ చేయాలన్నా రీఛార్జ్ కావాలి. మనం అంటే ప్రతి మనిషికి ఈ ఛార్జింగ్ అనేది అంటే మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయ్యింది. ఈ ఈ బ్యాటరీని ఉదాహరణకి అంటే దీన్ని అకార్డింగ్ అంటే దీన్ని తీసుకుంటూ మన లైఫ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీన్ని సెల్ అలాగే అనేక రకాలైన వాహనాలకు కూడా వాడుకోవచ్చు. ఈరోజు దీని యూజింగ్ చాలా వరకు ఇంపార్టెన్స్ అయితే చాలా ఉంది. ఈ ఇంపార్టెన్స్లో భాగంగా మనిషితో పాటు అనేక వాహనాలకి, అలాగే ఇతర దేశాల నుంచి మన దేశం వరకు ప్రతి ఒక్కరూ దీన్ని వాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇది ఒక ఇంపార్టెంట్ పార్ట్ అయ్యింది. సో ఈ పార్ట్ని మనం వాడుకుంటూ మన జీవితానికి కూడా అన్వయించుకోవచ్చు. ఎందుకంటే చాలా విషయాలు మనకి తెలుసో తెలియవో అనుకుంటూ ఉంటాం. అంటే అప్పుడప్పుడు మన ఇంపాక్ట్ లాంటి ఫౌండేషన్ ద్వారా మనం మోటివేట్ అవుతుంటాం. అంటే బ్యాటరీ ఎలాగైతే అలాగే. So thank you sir.
Observation ఏంటి ఫాస్ట్గా చెప్పండి. కరెక్ట్. సోషల్ మీడియా ఎట్లా వాడతామో అర్థం కాలేదు అన్నారు, తర్వాత అర్థం చేయించేసేయండి. అర్థమే అయినట్టుంది కదా, పూర్తి కాలేదైతే సగమే కాబట్టి. యా ప్లీజ్ ప్లీజ్ రండి సార్, మీరు రండి. వచ్చి మీరు వితౌట్ ఆ మిస్టేక్స్ మీరు ప్రజెంట్ చేయండి.
బాడీ లాంగ్వేజ్, వాయిస్ మాడ్యులేషన్ వాడండి, కొద్దిగా మోటివేషనల్ పాయింట్ పడాలా స్పీచ్లో.
ఆబ్జెక్టివ్. ఓకే,
Yeah. Uh, good evening, everyone. My name is uh, Anji Reddy. Okay, the subject uh, is uh, Caesar. Okay. Uh, mainly, uh, if you see it, first impression, this is a weapon. Okay, but in this weapon also, we can take, there are so many motivational uh, things from it. Okay, like uh, it's like uh, for shaping a good object. Okay, we want a nice uh, paper cutting or something for any functions or anything. We can make use of this and make it a beautiful things out of this. Not only that, and uh, this one, it like uh, it also gives a message like togetherness, teamwork, two jaws. Okay, so single jaw, it cannot do anything. Okay, with the, these two jaws, it's like a, we can representation of teamwork. Okay, it will give the best uh, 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 this one. <laughs> Okay.
పర్లేదు పర్లేదు, ట్రై చేశారు. కో- ఆగండి ఆగండి ఆగండి, వెయిట్.
సార్ సీజర్ ఇచ్చిపోండి.
ముందే వెపన్ అన్నారు, స్టార్టింగే వెపన్తో మొదలు పెట్టారు కదా. కానీ అది that's not weapon actually కదా. సిజర్ క్రియేట్ చేసింది వెపన్ గురించి కాదు, మన కంఫర్ట్ గురించి.
ఆయన ఎట్లా
ఆ, మీరు ఇట్లాగే వాడతారు కాలేజ్లో కూడా, ఇట్లా గుద్ది మరీ మార్కులు వేయించుకున్నట్టున్నారు కదా, టేబుల్ మీద గుద్ది.
Right
Take off. Yeah, opening ఎలా ఉందో చూసుకోండి. Okay, please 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 next.
Happy
ఆడపిల్లలకి స్మైల్ ఇస్తే బాగా మాట్లాడేస్తారు.
Happy evening, everyone. First of all, thank you for giving this opportunity. This is a battery we can use to recharge uh, recharge the devices. But in our life also, we can use when we get the problems and all, we can recharge ourselves and bounce back, and uh, we can find the solutions for our problems, and uh, we can find the solution in new ways, and we can recharge this and useful. And there is two sides of this, there is positive and negative side of this battery. So when we think positive, it can be positive side. When we think negative, it will be a happen on negative things. Thank you so much.
ఎన్ని సెకండ్స్? ఫార్టీ ఫైవ్ సెకండ్స్ మాట్లాడింది అమ్మాయి, అంతేనా?
ఫార్టీ ఫైవ్ సెకండ్స్ అని పవర్ఫుల్గా మాట్లాడాలి. తప్పట కొట్టండి.
Yeah, ఇక్కడ good good good, well attempt.
కొద్దిగా హార్డ్ అవుతుంది, తొందరగా అయితే తొందరగా అయిపోయింది.
బెత్తం.
Thank you, judges. Happy evening all. Thank you, judges, for giving me this opportunity. ఈరోజు ఇది ఆ, నాకు ఇచ్చిన ఆబ్జెక్ట్ స్కేల్ అనమాట.
ఈ స్కేల్ అంటే మెజర్మెంట్. మెజర్మెంట్ మనం మెజర్ చేస్తాం దేన్నైనా. సో ఇప్పుడు ఏంటంటే మనం మ్, దీన్ని క్లాత్స్ మెజర్ చేయడానికి మనం you use చేస్తాం. అలాగంటే రెగ్యులర్గా అలా ఆలోచించకుండా స్కేల్ మెజర్మెంట్ అంటే మనకి డిఫరెంట్గా గుర్తొచ్చేది ఏంటంటే, మనం మెజర్ చేయడం ఏంటంటే ఒక మనిషిలోని క్రియేటివిటీని మెజర్ చేయడం గుర్తు రావచ్చు, లేదంటే ఒక మనిషిలోని థాట్ పవర్ అంటే కాగ్నిటివ్ అబిలిటీస్ మెజర్ చేయడం గుర్తు రావచ్చు, అండ్ లేదంటే వాళ్ళ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మెజర్ చేయడం గుర్తు రావచ్చు. సో మెజర్మెంట్ అంటే ఓన్లీ క్లాత్ లేదంటే షూ షూ లెంత్ ఎంత ఉంది ఇలాగా మెజర్ చేయడానికే కాకుండా వేరే వేరే క్రియేటివిటీ వైజ్ కూడా మనం థింక్ చేయొచ్చు. అండ్ దీన్ని పిల్లలు చాలా you okay sir.
అంటే స్టార్టింగ్లోనే జడ్జెస్కి బిస్కెట్ వేసేసారు కదా.
సార్ అందించారు కదా దాన్ని బెత్తం అని, బెత్తంగా వాడవచ్చు, పాయింటర్ వాడవచ్చు. ఇంకా డిఫరెంట్గా ఆలోచించారు సార్. స్కేల్ దగ్గర, మెజర్ దగ్గర అక్కడే ఆగిపోయారు
ఆ, అక్కడికే వెళ్ళిపోయారు, ఓన్లీ మెజర్మెంట్స్కే వెళ్ళిపోయారు.
సార్.
యా ప్లీజ్,
ఇంటిచ్చి మరి వెళ్ళారు బెత్తం అని.
యా ప్లీజ్ మా, thank you.
అందరికీ నమస్కారం. నాకు చక్రధర్ రెడ్డి. నాకు ఇచ్చిన సబ్జెక్టు దువ్వెన. ఈ దువ్వెన్ని చాలా రకాల వాడుకోవచ్చు. ఈ దువ్వెన లేనిది సార్ నాకు ఎందుకు ఇచ్చిండో, నాకేం ఇచ్చిండో అర్థమవుతుంది, తీసుకోవాలి సార్.
కమాన్ కమాన్ కమాన్.
సో ఆడవాళ్ళకైనా, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇది వాళ్ళ మేకప్ కావడానికి ఎటు వెళ్ళినా కానీ, ఏ బ్యాగ్ ఎక్కడికి వెళ్ళినా దువ్వెన వాళ్ళకి వాంటెడ్. దీని ద్వారా వాళ్ళు మేకప్ అవుతారు చూసుకోవడానికి. మగవాళ్ళకి కూడా నాకు లేకపోవచ్చు వాళ్ళు, కానీ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ దువ్వెనతోటి మేకప్ కావడానికి, అందంగా తయారవడానికి చాలా ఉపయోగాలు ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకు ఉపయోగపడుతుంది ఇది.
ఆడవాళ్ళ మీద సార్కి చాలా కోపం ఉంది, ఎందుకంటే జుట్టు బాగుంటుంది అలాగే నాకేమో లేదు, ఈయనేమో నాకు దువ్వెనిచ్చినాడు, నన్ను కావాలని టార్గెట్ చేసినాడు అని అంటే మీరు ఎంత మంచిగా ఉపయోగించవచ్చో తెలుసా? ఇది నా జీవితాన్ని నాశనం చేసిన దువ్వెన, ఈ దువ్వి దువ్వి నా జుట్టంతా ఊడబీకేసిన దువ్వెన అని మొదలు పెట్టవచ్చు. పంచ్ పవర్ఫుల్గా స్టార్ట్ అవుతుంది కదా, దీని మీద కసి తీర్చుకోవచ్చు, అందుకే ఇచ్చా. కానీ మీరు ఆడవాళ్ళని తగులుకున్నారు.
ఇంకా ఇంకొంచెం డెప్త్ ఆలోచిస్తే అవి పెద్ద పళ్ళు ఉంటాయి, చిన్న పళ్ళు ఉంటాయి, సన్నటి దారులు ఉంటాయి, పెద్ద దూరం ఉంటుంది.
ఏ అంత దూరం పోలేదు పాపం, ఆయన దూకునే గొడవలోనే పడిపోయినారు.
అట్లా
ఎస్ ప్లీజ్.
ఇక మీరు అక్కడే ఆగిపోతారు. ఇంకా ఇంకొంచెం డెప్త్ ఆలోచించాలా.
రెడీనా సార్?
ఇట్రా భరత్.
Happy evening all. నా పేరు శ్రీనివాస్. నాకు ఇచ్చింది ఫ్లవర్. ఈ ఫ్లవర్ ఏంటంటే చూడడానికి చాలా సుకుమారంగా ఉంటుంది. దీన్ని మనం ఎదటి వ్యక్తికి మనం శాంతి కోసం ఇవ్వచ్చు, లేదంటే ఏదన్నా ఎక్స్ప్రెస్ చేయడానికి అవ్వచ్చు, దేని గురించి అయినా సరే అవ్వచ్చు. మనం దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే, నువ్వు ఎప్పుడూ కూడా వాడిపోకుండా అందంగా చూ దీన్ని ఎలా ఉంటే చూడడానికి అందంగా ఉందో ఆ విధంగా ఉంటూ నీ జీవితాన్ని నువ్వు సక్రమంగా మలుచుకుంటూ జీవితంలో ముందుకు పోవాలి. Thank you.
ఇంకా అంటే ఫార్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ మాట్లాడాను.
సగమే వాడిండు, సగమే వాడిండట్టే కదా. ముందు పేరు చెప్పి ఆయన పేరు
పవర్ఫుల్ డైలాగ్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా. ఏంటంటే డైలాగ్? ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్ స్టార్ట్. చాలా మనకి కాంటెంట్లో ఏం చెప్తాము, ఒక డైలాగ్తోనో ఒక చిన్న అనెక్డోట్తోనో కొటేషన్తోనో స్టార్ట్ చేయండి అంటాం. ఇంత మంచి అవకాశం మిస్ చేసేసారు, చెవిలో పెట్టుకుందామనా? <laughs> కానీ అండి
ఎక్స్ప్రెస్ చేయడానికి
దీని లోపల ఉందా టైమర్?
సార్, దీంట్లో ఉన్న రకాల గురించి కూడా వాడుకోవచ్చు.
నాకు తెలియదు నువ్వేం మాట్లాడుకుంటావు.
నువ్వు ఏమని చెప్పు.
నేను పేపర్ అందిమంటావా ఏంటి?
సార్, ఇంకోసారి రీస్టార్ట్ చేయండి సార్. హ్యాపీ ఈవినింగ్ అందరికీ. నా పేరు భరత్ కుమార్. నాకు ఇచ్చిన టాపిక్స్ స్పెక్టికల్స్ గురించి. స్పెక్టికల్స్ ఏంటంటే ఆ, ఎవరికైతే సైట్ ఉంటుందో వాళ్ళు యూస్ చేస్తారు. అది దూరంగా కనిపించి కనిపించకపోవచ్చు, దగ్గరగా కనిపించకపోవచ్చు. సో రెండిటికి యూస్ చేస్తారు. సో మనం దూరంగా ఉన్నదాన్ని చూడడానికి ఇది వాడతాము. అలాగే మన లైఫ్ని కూడా దూరంగా ఉన్న వాళ్ళని కూడా మనం దగ్గరగా చేసుకోవాలి. అలాగే దగ్గర ఉన్న వాళ్ళని మనం దూరం పెట్టకూడదు. ఇద్దరిని మనం కలుపుకుంటూ వెళ్ళి ఈ రెండు సమస్యలని మనం కలుపుకుంటూ వెళ్తేనే మన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో దీని ద్వారా మీరు మీ పర్స్పెక్టివ్లో ఎన్నో నేర్చుకోవచ్చు, నేర్చుకోవాలి అనుకుంటే. కాకపోతే నాకు అనిపించింది ఇది. ఇంకా దీంట్లో మనకి ఇక్కడ సపోర్టర్స్ ఉంటాయి. మన లైఫ్లో కూడా సపోర్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఇండివిజువల్గా నిలబడాలి అంటే కాదు, ఒక్కొక్కసారి మనకు సపోర్ట్ కూడా కావాలి. ఎలా అయితే దీనికి రెండు సపోర్ట్స్ ఉంటాయో. Thank you so much.
Mic కదిలిస్తూ ఉన్నారు, అబ్జర్వ్ చేశారా? కరెక్ట్. మైక్ ఇట్లా వెళ్ళిపోతుంది. ఇది ఎప్పుడు కాన్స్టాంట్గానే ఉండాలి. ఈ చైన్ వాడుకో, లేదంటే ఇట్లా వాడుకో. భరతనాట్యం తెలుసు కదా, భార్యనాట్యం కాదు, భరతనాట్యం. Yes please, గుడ్.
అందరూ కళ్ళజోళ్ళు వేసుకుని ఉన్నారు.
కావాలి ధైర్యం. లాస్ట్ టూ మోర్ పర్సన్స్ మాత్రమే అవకాశం. ఎవరు ఆపర్చునిటీ గెయిన్ చేసుకుంటారో రెడీగా ఉండండి.
హ్యాపీ ఈవినింగ్ అండి. నా పేరు సతీష్ కుమార్. నాకు ఇచ్చిన ఆబ్జెక్టు బెలూన్. సో ఇట్లా ఇది చూడడానికి ఎంటీ బెలూన్ లెక్క కనబడుతుంది. దీంట్లోకి మనము గాలి ఊదినప్పుడు అది ఆ, గాలి అనేది ఎంత ఉపయోగము అనేది దీని ద్వారా తెలుస్తుంది. సో దీన్ని మనము అంటే చిన్నపిల్లలు ఆడుకోవడానికి దీన్ని ఒక యాపిల్ లెక్క మార్చుకోవచ్చు గాలి ఊదిన తర్వాత. తర్వాత దీంట్లో వాటరు.
ఏం బ్యాటర్ మైక్ రావట్లేదా
గాలి నింపకుండా గాలి తీసేసిండు ఆయన కదా, గాలి నింపలే గాలి తీసేసిండు. ఆ? చలో ఓకే గుడ్, పర్లేదు. వస్తున్నారా?
సార్, చాలా చెప్ప సార్.
యా,
హ్యాపీ ఈవినింగ్ అండి. హ్యాపీ ఈవినింగ్ అండి. నా పేరు గౌతమ్ కుమార్, ఈగల్ గ్రూపు. నాకు ఇచ్చిన కంటెంట్ నెట్ అండి. ఈ నెట్ చూస్తే మనకి జనరల్గా ఏం గుర్తొస్తుందండి? మనకి ఎక్కడైనా యూజ్ చేసిన సింబల్ ఏమైనా ఎక్కడైనా ఐడియా వచ్చిందా? జనరల్గా నాకైతే నా చిన్నతనం నుంచి ఒకటే గుర్తు. దీంట్లో మా ఫాదర్ గంగరేకాయలు తీసుకొచ్చేవారు, ఆరెంజ్ కలర్లో ఉండేవి. ఎక్కువ మంది ఇళ్లలో కూడా అలాగే ఇది అట్రాక్ట్ అవుతుంది. ఇది మనకి యాక్చువల్గా ఫిల్టర్ చేయడానికి యూటిలైజేషన్ అవుతుంది. ఇది చాలా మంచి ప్రోడక్ట్, ఎందుకంటే చాలా తక్కువ కా దీంట్లో తక్కువ రబ్బర్ యూటిలైజేషన్ జరుగుతుంది. ఇంకా మంచి క్యారీ బ్యాగ్ కింద ఎక్కువగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా నెట్ బ్యాగ్స్ వాడమని చెప్తున్నారు. ఆ విధంగా ఇది మనకి వస్తుంది. ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రోడక్టే, కానీ మనం అందరం కూడా యూటిలైజేషన్ బ్యాగుల కింద విజిబుల్గా బయటికి కనపడినా పర్వాలేదు అనుకునే ఏ ప్రోడక్ట్కైనా కానీ నెట్ బ్యాగ్స్ కనుక మనం అలవాటు చేసుకుంటే మంచి బెనిఫిట్ జరుగుతుంది. అలాగే ఈ ప్రోడక్ట్స్లో ఈ నెట్ బ్యాగ్స్లో యాక్చువల్గా ఈ ఫిషరీస్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఐడియా ఉంటుందండి. ముఖ్యంగా నాది east and west Godavari district, మా ఏరియా అంతా కూడా ఫిషరీస్ చేస్తారు. Thank you sir.
Okay connect అవుతున్నారు. Beyond the out of the box think చేయమని చెప్పాము. హాయిగా నెట్ అని ఐడియా కూడా ఇచ్చాడు. నెట్ అన్నప్పుడు నెట్వర్కింగ్ గురించి మాట్లాడొచ్చు, నెట్వర్క్ డెప్త్ మాట్లాడొచ్చు, ఫ్యామిలీ నెట్వర్కింగ్ మాట్లాడొచ్చు, బిజినెస్ నెట్ మాట్లాడొచ్చు, ఇంటర్నెట్ మాట్లాడొచ్చు, సోషల్ మీడియా బోల్డ్ తీసుకొని రావచ్చు.
ఇంటర్నెట్ గురించి మాట్లాడండి. ఇంటర్నెట్ ఉంది కానీ మీ ఇన్నర్ నెట్ గురించి ఆలోచించట్లేదు, ఇన్నర్ నెట్ గురించి ఆలోచించండి.
ఎస్, అట్లా చాలా దీనికి ఆబ్జెక్టివ్కే కనెక్ట్ అయిపోతున్నారు.
అట్లా మీరు ఎంత
Yes sir, please last.
నా పేరు రాఘవ్ కుమార్, విశాఖపట్నం. సార్ నాకు ఒక క్యాప్ ఇచ్చారు, పెన్ క్యాప్. ఈ క్యాప్ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జీవితంలోనే క్యాప్ ఓన్లీ పెన్కే కాదు, ఈ మనం వేసుకునే టోపీని కూడా క్యాప్గా యూజ్ చేస్తాము. ఎన్ని రకాల మనం జీవితంలో దీన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు అంటే, మనకి వచ్చే హర్డల్స్ కానీ, లైఫ్లో ఎదురయ్యే సమస్యల గురించి కానీ, ఈ పెన్కి కవరింగ్ క్యాప్ ఎలా ఉంటుందో మనకి కూడా ఒక సపోర్ట్, మనకి డ్యామేజ్ అవ్వకుండా, లైఫ్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి దీంట్లో మనం దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఇకపోతే దీంట్లోని మనం ఈ స్కిల్స్లో నేర్చుకున్న విషయాల్లో మనం చాలా మటుకు దీంట్లో ఇంప్లిమెంట్ చేసి, thank you.
Sir నేను ఇది క్లోజ్ చేస్తా. పెన్ను మనలో ఉన్న వాళ్ళందరం కూడా వాళ్ళందరం కూడా దీన్నే వాడుతాం. దీన్ని ఓకే నైంటీ పర్సెంట్ దీన్నే వాడుతాం. అందరం దీన్ని దీనిలో వాడి ఇక్కడే ఆగిపోతున్నాం. టెన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో దీన్ని హోల్డ్ చేసుకోవడానికి వాడుకొని దా మీ స్ట్రెంగ్త్ని యూజ్ చేసుకుంటే ఇది నిలబెడుతుంది యాజ్ ఏ క్యాప్గా. క్యాప్ ఉంటేనే పైన కనబడేది ఇది, ఇది అందరికి కనబడుతుంది. టీమ్ లీడర్గా మీరందరూ అందరికీ కనబడతారు. యాజ్ ఏ లీడర్గా కష్టపడేవాడు కింద ఉంటాడు, లీడర్ ఎప్పుడు పైన ఉంటాడు.
ఎక్సలెంట్. క్యాప్ నువ్వైనా కొనుక్కోగలం. క్యాప్ పోతే పెన్ వేస్ట్ అయిపోతుంది కదా, ఎందుకంటే వాడలేం, బట్టలన్నీ పాడైపోతాయి. కానీ ఇంకోటి తెలుసా, అమ్మాయి నడుచుకుంటూ పోతుంటే విజిల్ కొట్టి జోబులు వేసుకోవచ్చు కూడా.
అందరికీ నా పేరు జలజ. ఆ, నాకు ఫెవిస్టిక్ ఇచ్చారు, గమ్ ఇచ్చారు. ఈ గమ్ ఈ గమ్ ఏంటంటే మన రిలేషన్స్ని మనము కాపాడుకోవడానికి గమ్ ఎలా అయితే మనకి అన్నీ ఏదైనా కనెక్ట్ చేయాలి లేదా పేస్ట్ చేయాలి అంటే గమ్ ఎలా యూస్ చేస్తామో రిలేషన్స్ని కూడా అలా గమ్ లాగా పట్టుకొని ఉండాలి. I mean వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలి, కనెక్షన్లో ఉండాలి. అండ్ సార్ నేను ఒక ఇది మాత్రం ఒక అనౌన్స్మెంట్ ఇస్తాను సార్.
నాకు వచ్చింది చెప్తా అంటే కుదరదు, కావాల్సింది చెప్పాలి ఎదుటి వాళ్ళకి కదా. Yeah please, well attempt. అది చెప్పారు ఆవిడ, ఆ, కలపడానికి బంధాలు, అది హ్యూమన్ రిలేషన్స్కి కనెక్ట్ చేయొచ్చు అద్భుతంగా.
అది బంధాలు అనుబంధాలు
కాన్సెప్ట్ ఒక వన్ అవర్ కాన్సెప్ట్ చెప్పొచ్చు. కూర్చోండి. యా, స్కోర్స్ ఏమైనా ఇస్తారా జడ్జెస్?
ఉన్నాయి.
ఏమి ఇస్తారు వీళ్ళకి?
Objective is Colgate paste. Coal ఇది మనం రోజు ప్రతి వాళ్ళకి రోజు యూజ్ఫుల్గా ఉండేది. ఇది ఒక థింగ్. దీన్ని ఇదే థింగ్ మన జీవితానికి అన్వయించుకుంటే మనం రోజు ఏ థింగ్నైతే రోజు యూజ్ చేస్తాం, ఆ, పక్క వాళ్ళకి హెల్ప్ చేయటము, ఇంకా ఏమైనా కమ్యూనికేషన్స్ అలాంటి వాటిల్లో.
ఎంత Mahesh? More forty seconds. Wait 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 wait. Yes, cap గురించి అయితే బాగా చెప్పేవాళ్ళ. టోపీ పెట్టడం అలవాటు అనుకుంటా. అట్లా కూర్చోండి, అట్లాగే ఉంటుంది తెలుసా. స్టేజ్ పైకి ఎక్కినప్పుడు మాట్లాడడమే మన ఎబిలిటీ అని చెప్పొచ్చు. కూర్చున్నప్పుడు చాలా మాట్లాడుకుంటుంటాం, ఎగతాళి కూడా చేస్తుంటాం, ఏ వీడికి రావట్లేదు మాట్లాడడానికి. కానీ ఎక్కితే కానీ సినిమా కనిపించదు, దిగితే కానీ లోతు తెలియదు. Last last person.
ఇటు నుంచి వచ్చారా? ఓకే, ఈయన అడ్డదారులు వచ్చాడు అనమాట. అయితే
గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు శివ. నాకు వన్ మినిట్ మాత్రమే ఇచ్చారు. చాక్లెట్ ఇది మనం చిన్నప్పటి నుంచి తింటూనే ఉంటాము. ఆ, చిన్న పిల్లవాడు నుంచి పెద్దవాళ్ళ వరకు దీన్ని యూజ్ చేస్తూనే ఉంటారు. ఆ, ఇ- ఇప్పుడు ఫంక్షన్ జరుగుతుంది, ఇక్కడ కూడా యూజ్ చేస్తున్నారు. ఎలాంటి సందర్భాల్లో అయినా ఇప్పుడు నాకు టెన్షన్ వస్తుంది, యాక్చువల్లీ గుండెల్లో రైలు పరుగు పరుగు పరిగెడుతున్నాయి. కానీ ఇది నేను తిని కొద్ది టెన్షన్ కూడా తగ్గించుకోవచ్చు ఈ చాక్లెట్ తిని. Yeah, thank you.
ఇస్తారా చాక్లెట్? తింటారా? తినండి, పర్లేదు. ఇదిగోండి.
Wait wait Shiva wait Shiva
గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంట. గుండెల్లో రైళ్ళు. ఇది ఒక ఫంక్షన్ కదా. ఏం ఫంక్షన్? ఆ పక్కన యాభై సంవత్సరాల పెళ్లి ఫంక్షన్ చేస్తున్నారు. ఇక్కడేమో ఇరవై ఒక్క రోజుల బారసాల ఫంక్షన్ జరుగుతుంది. ఇదేం ఫంక్షన్? ట్రైనింగ్ కదా. ఎస్. సో ఎంత టెన్షన్ పడుతున్నామో అర్థం చేసుకోండి. యా ప్లీజ్ మ్యామ్, మీరు రావచ్చు. Yes,
Happy evening. This is Supriya Bhimrao from Hanamkonda. నాకు హ్యాపీ ఈవినింగ్ అండి. This is Supriya Bhimrao, T T T W S two thousand two two nought one batch. నాకు ఇచ్చిన ఆబ్జెక్ట్ ఏంటంటే టికెట్. ఈ టికెట్ లేని ప్రయాణము ఎక్కడైనా కరెక్ట్ కాదు. ఆ, కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే అందరికీ టికెట్ లేని ప్రయాణాన్ని ఇచ్చింది. చాలా చక్కగా ఏం చేస్తున్నారు, లేడీస్ అందరు కూడా ఉపయోగించుకొని అటు ఇటు తిరుగుతున్నారు. అయితే ఇలాంటి టికెట్ అనేది మనం మ్, ఎక్కడికి వెళ్ళాల్సింది ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మనకి కావాల్సింది, ఆ, ఎటు వెళ్ళాలన్నా మనం ఇది లేకుండా ఏది ఎందులోనూ ప్రయాణం చేయలేము. అలాగే మనకు ఏది మన లైఫ్లో ఏది కూడా మనము కావాలి అనుకున్నప్పుడు మనకు ఒక ఒక పాయింట్ అనేది ఒకటి ఏదైనా లేకపోతే దాన్ని ముందుకు వెళ్ళడానికి ము- వెళ్ళలేము ఈ టికెట్ లాగానే. Thank you.
చేశారు టికెట్. అసలు ఎంత అద్భుతమైన అవకాశం కదా ఆడవాళ్ళకి. అత్త నువ్వు ఎక్కడున్నావు? నేను వచ్చేస్తున్నా. సంచి పట్టుకొని పోడే ఇక, ఫ్రీ టికెట్ కాబట్టి గవర్నమెంట్ కదా. పాయింట్ యూజ్ చేశారు. యా ప్లీజ్ కూర్చోండి. ఎప్పుడైనా
Happy evening hour. Keys keys ఎక్కడ పనిచేస్తుంది మనకి?
ఈ డోర్ వేయడానికి బయట ఉంది కదా మనకి. సో ఇక్కడే మనం కట్టేసి ఆల్రెడీ పెట్టేసిర్రు, కానీ ఫిజికల్గా కాదు, మెంటల్గా ఇక్కడే కట్టేసిర్రు మనల్ని. సో ఈ కీస్ మన ఎక్కడ పనిచేస్తుంది? ఆ, తాళం చేయి ఓపెన్ చేయడానికి, వేయడానికి. అలానే మన లైఫ్లో కూడా మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఒక డోర్ మన కోసము మన చేతి మన జేబులోనే ఉంటుంది కీస్. అది తీసుకొని ఏ డోర్లో ఓపెన్ చేసుకొని వెళ్ళాలా ట్రై చేస్తూ ఉంటేనే మనకి ఆ దారి ఓపెన్ అవుతుంది, మనం ఆ వేలో కరెక్ట్గా వెళ్ళగలం. సో ఒక కీ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి. ఒక పా దీంతో నెగిటివ్, ఇప్పుడు ఎవరైనా దొంగను దాచి దొంగ దూరిండు, డోర్ వేసేసి లాక్ వేయచ్చు, కీస్ తీసుకొని రావచ్చు. అదే మనం ఇదే డోర్ తీసుకొని బయటకు కూడా వెళ్ళొచ్చు. సో దీంతో ఇన్ని చేయొచ్చు. సో కీతో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. Thank you.
భలే ఖతర్నాక్ చెప్పినావు బేటా నువ్వైతే నిజంగా. దొంగలు దొరికితే రూమ్ రూమ్లో వేసేసి తాళం పెట్టేయచ్చు అంట కదా. కీ చాలా పెద్ద సబ్జెక్ట్ చెప్పొచ్చు తెలుసా. కీ లేకుండా తాళం ఓపెన్ అవుతుందా అంటే there is a problem ఉన్నా సరే సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది కదా. అట్లా కనెక్ట్ చేయొచ్చు లైఫ్కి. నేను చెప్పలేను, దొంగలు లోపలేసి బంద్ చేస్తా అంటావు నువ్వు. వచ్చిందా? ఒక పాయింట్ వచ్చింది. ఓకే చలో, యా ప్లీజ్. తెలియదు అదేందో మీకు ఏం ఏం తెలిస్తే అదే చెప్పాలి, ఏది అనిపిస్తే అది చెప్పండి.
హ్యాపీ ఈవినింగ్ అందరికీ. హలో, హ్యాపీ ఈవినింగ్ అందరికీ. నా పేరు సరిత. నాకు ఇక్కడ టాపిక్ వచ్చేసి వన్ మినిట్ ఇచ్చారు. ఇది మనం మొబైల్ యూజ్ కోసం వాడతాము. చాలామంది మొబైల్ను అంటే నా మొబైల్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. మొబైల్ యూజింగ్ అనేది example two G B one G B అని ఉంటుంది. అది అలా కాకుండా అంటే మన బ్రెయిన్ కూడా అంతకంటే ఎక్కువ పవర్ఫుల్ అండి. దాన్ని మనం ఎంత వీలైతే అంటే ఎంత ఎంత వాడుకుంటే అంత ముందుకెళ్ళగలం. Thank you అండి, thank you very much.
పర్లేదు పర్లేదు, కాంటెంట్ కొంచెం కష్టమేలే కానీ పర్లేదు వెళ్ళండి, పర్లేదు. మీరు అబ్జర్వ్ చేస్తారా, మాట్లాడుతున్నప్పుడు ఎయిర్ సౌండ్ కూడా వస్తుంది కదా. That is also most important. Commentary విన్నప్పుడు చూడండి, వాళ్ళకి ఇట్లా అడ్డం ఉంటుంది, పాటలు పాడేవాళ్ళు ఇట్లా పక్కకు తీస్తూ ఉంటారు, ఎయిర్ సౌండ్ కూడా రాకుండా, కరెక్టా? సో మనం కూడా అది కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. వాయిస్ మాడ్యులేషన్ వస్తున్నప్పుడు ఇవన్నీ రాకూడదు, కరెక్ట్? యా,
హాయ్, నా పేరు హరికృష్ణ. నాకు ఇచ్చిన ఆబ్జెక్ట్ వచ్చేసి వాచ్. అంటే వాచ్ అనేది మన జీవితంలో టైం మేనేజ్మెంట్ తెలియజేస్తుంది. అంటే మన టైంని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, మన పర్పస్ యూజ్ చేసుకున్నాం లేదన్నది మన వాచ్ చూసుకోవడం వలన మన టైంని ఎంతవరకు యూజ్ చేసుకున్నాం అనేది మనం అనలైజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
అయిపోయిందా? అంటే అని చెప్పండి, మూడు సార్లు అంటే అన్నారు కదా, ఇంకోసారి అనేసి అంటే అయిపోయింది కదా, వెళ్ళండి పర్లేదు. ఫ్రెండ్స్, మనం ఎక్కడున్నామో మనకు సినిమా అర్థమైపోయింది కదా. నిమిషం మాట్లాడడానికే చాలా కష్టపడుతున్నాము. ఎవరైనా మనని ఇన్వైట్ చేసి ఒక గంట మాట్లాడండి అంటే బ్యాండ్ బాజా బారాతే ఇంకా. అందుకనే ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. కార్ ఎంతమందికి నడిపించడం వచ్చు? టూ వీలరు రానోళ్ళు ఉన్నారా? టూ వీలర్ కూడా రానోళ్ళు మీకు రాదమ్మా? మీ నాన్నగారు ఒప్పుకోలేదు, నేర్పించలేదు అనమాట. అయితే ఫస్ట్ అటెంప్ట్లో నన్ను నడిపించేశారా? కారు వేసుకోగానే జుయ్యని వెళ్ళిపోయారా? ఏం చేస్తే వచ్చింది అది? సైకిల్ తొక్కినప్పుడు మోకాలు చిప్పలు కూడా పగిలింటాయి కదా. అయినా కసిగా మీరు ఎలా నేర్చుకొని తొక్కాలన్న ఒక కసి క్రియేట్ అయిందో ప్రాక్టీస్ అదే రకంగా ఉండాలి. వచ్చే వరకు దాన్ని వదిలిపెట్టకూడదు. ఓకే, ఒక వెహికల్ని ఎట్లా అయితే మనం ప్రాక్టీస్ చేసి దాన్ని ట్రావెల్లో ఉపయోగించి మనం డ్రైవింగ్ చేస్తున్నామో కాన్సెప్ట్లు కూడా అట్లాగే ప్రాక్టీస్ చేయాలి. ఒక్క దాని మీద ఫోకస్ చేయండి, దాని మీద పట్టు సాధించండి, దాన్ని ఇన్ డెప్త్ స్టడీ చేయండి. ఆటోమేటిక్గా సిమిలర్గా మిగిలిన ఎన్ని కాన్సెప్ట్స్ అయినా డిజైన్ అయిపోతాయి. Okay, so all the very best once again. Thank you so much. ఇప్పుడు మనకి